హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Rythu Bandhu, ఈ రైతు బంధు పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పథకంగా మార్చడం జరిగింది. అయితే ఈ రైతు భరోసా పథకం పట్ల రైతుల్లో అసహనం వ్యక్తమవుతుంది. రైతు భరోసా పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మార్చడం జరిగింది. కానీ డబ్బులు మాత్రం ఖాతాలో వేయట్లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు పేరుతో రైతుల ఖాతాల్లో రోజుకు ఒక ఎకరం చొప్పున వాళ్ళు చెప్పిన విధంగా కరెక్ట్గా రైతుల ఖాతాల్లోనైతే జమ చేసేవారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రైతు బంధు పథకాన్ని రైతు భరోసా అని మార్చింది. కానీ రైతులకు ఎటువంటి భరోసానైతే ఇవ్వట్లేదు. రైతుల ఖాతాలో డబ్బులు వేస్తామంటూ వేశామంటూ అయితే చెప్పుకుంటుంది. కానీ ఇంతవరకు రైతుల ఖాతాల్లో ఈ అమౌంట్ అయితే జమ కాలేదు. ఎక్కడో ఒక చోట 10 గుంటలు, 15 గుంటలు, 20 గుంటలు ఉన్న రైతులకు మాత్రమే ఈ అమౌంట్ జమ అయింది. ఎకరం లోపు జమ చేశామని ప్రభుత్వం అయితే చెబుతుంది. కానీ ఎకరం లోపు కూడా ఇంకా 10 లక్షల మంది రైతులకు ఈ అమౌంట్ అయితే జమ కాలేదు. కానీ 11 తారీఖు నుంచే జమ చేస్తున్నామని చెప్తున్నది. కానీ ఇంతవరకు ఒక్క రైతు కూడా రైతు అమౌంట్ జమ, రైతు భరోసా అమౌంట్ జమ కాలేదని రైతులైతే ఈ ప్రభుత్వం పట్లనైతే అసంతృప్తితో ఉన్నారు. మరి ప్రభుత్వం ఎందుకు ఇలా చేస్తుంది అనేది ఆలోచించాలి. ప్రభుత్వం వెంటనే ఈ రైతు బంధు నిధులను విడుదల చేస్తే ఈ యాసంగి సాగుకైతే రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రభుత్వం త్వరితగతిన స్పందించి వెంటనే రైతు బంధు నిధులైతే విడుదల చేయాలి. లేదంటే రైతులకు ఈ ప్రభుత్వం పట్ల అసంతృప్తిని వ్యక్తం చేయక తప్పదు. రైతులైతే ఎంతో నిరాశతో ఉన్నారు ఈ రైతు బంధు విషయంలో.